సిగ్గు లేకుండా తెనాలి పర్యటన చేస్తున్నాడు. గంజాయి తాగి మహిళలపై దాడి చేసి పోలీసులపై దాడి చేస్తే ఉన్మాదులు, రాక్షసులు, డకాయిట్లు, తీవ్రవాదులు, రేపిట్ రేపిస్టులు, శాడిస్టులకి అందరికీ సైతాన్గా ఉన్నాడు జగన్. రాక్షసులు అని చెప్పాలి. వాళ్ళు పరామర్శించిన ఎవరైనా పోతారండి? ఎవడు ఆ సలహాలు ఇచ్చేవాడు నీకా? పదకొండు సీట్లు వచ్చినాయి ప్రజలు. పోలీసులు రోడ్డు పైన కొట్టిన వ్యక్తిని, అక్కడ ఉన్న మహిళల్ని వేధించిన వ్యక్తిని, పోలీసుల పైన దాడి చేసిన వ్యక్తిని పరామర్శించిన పోతున్నామంటే ఈ దొంగల ముఠాకంతా నువ్వు ఎంత పెద్ద బాస్ అయి ఉంటావు? డకాయిట్లకి, దొంగలకంతా. మళ్ళీ ఏమైనా మాట్లాడితే వాళ్ళ సైకోలకి, వాళ్ళ పిల్ల సైకోలకి, వాళ్ళ పేటీఎం గాలికి బాధ. మా నాయకులే తిడతామంటే సిగ్గుండాలి. సైతాన్ జగన్ పరామర్శించి తెనాలి పోతారా? వదిలితే పాకిస్తాన్ కూడా పోతాడేమో ఉగ్రవాదులంతా నా ఫ్యాన్స్ అనేసి పరామర్శించను. మొన్న దాడి జరిగిన ఇష్యూ ఆపరేషన్ సింధూర్లో కూడా నా కార్యకర్తలు చనిపోయారేమో, పర్మిషన్ ఏంటి మోడీ గారు అడిగి పోయిస్తాడేమో, పోయి పరామర్శించి ముద్దులు పెట్టేస్తాడు వాళ్ళకి కూడా. అలా అంటాడే ఇప్పుడు. ఇట్లాంటి ఉన్మాదులు రాష్ట్రాన్ని తరిమేసి, ఇలాంటి శాడిస్ట్ సైకోలు తరిమేసి చూస్తున్నాం కదా. నిన్నటి రోజు వాడు గొడ్డలు ఒక పక్క, జెండా ఒక పక్క పెట్టుకుని తిరుగుతున్నాడంటే ఇలాంటి వాళ్ళు పరిపాలన కాపాడుకున్నందుకు వెన్నుపోటు దినం పెడతారంట. సిగ్గుండాలా ఒక మాట మాట్లాడడానికి? మేము ఒకటే చెప్తున్నాం జనసేన పార్టీ తరఫున, వెన్నుపోటు దినం పెట్టుకుంటావో తద్దినం పెట్టుకుంటావో ఏమైనా పెట్టుకో, మాకైతే గుడ్డుపోటు దినం కావాలి. మేమందరం కూడా దీనికి లెటర్ పెడుతున్నాం, ఒక లోగో కూడా తయారు చేస్తాం, ఆ లోగో కూడా రెండు రోజులు రిలీజ్ చేస్తాం. బాబాయ్ ఆత్మశాంతి కలగాలంటే కనీసం ఆయన కోసం మనం ఒక రోజు క్రియేట్ చేసుకుందాం ప్రపంచవ్యాప్తంగా అని చెప్పి కూడా తెలియజేస్తూ సైకో జగన్ బ్యాచ్ కూడా చెప్తున్నాం. ప్రజలన్నీ అబ్జర్వ్ చేస్తున్నారు, ప్రజలన్నీ చూస్తున్నారు. నీ కార్యకర్తలు అని చెప్పి డ్రగ్గిస్టులు, డకాయిట్లు, శాడిస్టులు, రేపిస్టులు వాళ్ళందరినీ పరామర్శించి జగన్ ఈరోజు ర్యాలీగా పోయినాడంటే ఇంతకన్నా దౌర్భాగ్యం ఈ రాష్ట్రంలో ఏమీ లేదండి. మూడు వేల రూపాయలు పింఛను ఇస్తున్నాం. జగన్ ఎన్నిసార్లు ఇచ్చాడు పింఛను? మూడు వేల రూపాయలు జగన్ ఇచ్చాడు పింఛను. రెండు వేలు, రెండు సంవత్సరాలు రెండు వందల యాభై, మళ్ళీ ఒక సంవత్సరం రెండు వందల యాభై, మళ్ళీ ఒక సంవత్సరం రెండు వందల యాభై, ఎలక్షన్ ముందు మూడు వేలకు ఇచ్చాడు. మేము రావడమే నాలుగు వేలు ఇస్తున్నాము. నాలుగు వేలు ఇంటూ పన్నెండు, పన్నెండు వేలు, ఎక్స్ట్రా స్టార్టింగ్ మూడు వేలు, పదహైదు వేలు ఆల్రెడీ చేరిపోయింది ఎక్స్ట్రాగా అందరికీ. వాళ్ళ లెక్క ప్రకారం మారితే మేము లెక్కలో వీకేం కాదు, మాకు మ్యాథ్స్ బాగొచ్చు, వాళ్ళకన్నా బ్రహ్మాండం చెప్తాం లెక్కలో. ఇప్పుడు ఎవరో మొన్న అంటుంది మాకు పదహైదు వేలు రావాలి, అమ్మ ఒడి రాలేదంటుంది. ఓకే ఇస్తున్నాం, జూలైలో జూన్లో ఇస్తామని చెప్పాం. ఆ జూలైలో ఉచిత బస్సు పెడుతున్నాము, ఆల్రెడీ అన్నా అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసాము, అలాగే నిరుద్యోగ ఉద్యోగాలు ఇస్తున్నాము, పరిశ్రమలు తీసుకొస్తున్నాం, అన్నీ చేస్తున్నాం ఒక్కొక్కటిగా. రేషన్ షాపులు దందా చూడండి, మాఫియాని పక్కకు పెట్టాం. అట్లా లెక్కేస్తే లెక్కలు మీరు మాట్లాడితే లెక్కలు నేను కూడా చెప్తా. మీరు మూడు వేలు ఇచ్చి మేము నాలుగు వేలు ఇచ్చాం. పన్నెండు సంవత్సరం ఇప్పుడు పన్నెండు నెలలకి పన్నెండు వేలు ప్లస్ మూడు పదహైదు వేలు ఆల్రెడీ చేరిపోయింది మీ అకౌంట్లోకి.
ఇప్పుడు మేము ఇస్తే మళ్ళీ బోనస్ మీకు. ఇప్పుడు మేము ఇస్తే అమ్మ అమ్మఒడి పథకం ఇస్తే మళ్ళీ బోనస్ మీకు, ఆ పథకం తల్లి వందనం. కాబట్టి లెక్కలు మేము ప్రజలకి ఏం చేయాలో చేస్తున్నాం. వీళ్ళ ఊరికే ప్రజలు వెన్నుపోటు పొడిచారని చెప్పుకోలేక సిగ్గు లేక మేము పొడిచామని చెప్పుకొని ఒక దానికి దినం పెట్టుకున్నారు, తద్దినం లాగా పెట్టుకోండి. నాకన్నా విజయసాయి రెడ్డి బాగా చెప్తాడు బ్రహ్మానందం దాని గురించి, ఆయన పార్ట్నర్. నాకన్నా ఆయనకి బాగా తెలుసు విషయాలు, నాకన్నా కొంచెమే తెలుసు. వాళ్ళ మంత్రులు ఏం చేస్తారో మాకందరూ సగమే తెలుసు. విజయసాయి రెడ్డి తాతకైతే చాలా బాగా తెలుసు, ఆయన అయితే ఇంకా బ్రహ్మాండంగా చెప్తాడు జగన్మోహన్ రెడ్డి మంత్రులు ఏం చేశారో.